Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil 9 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే లొకేషన్ వచ్చేసి Mainampally Village, Devarakonda Mandal, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 80 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 50 కిలోమీటర్లు, చింతపల్లి టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, దేవరకొండ టౌన్ నుంచి 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. కంప్లీట్గా డాంబర్ రోడ్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 200 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది ఈ ల్యాండ్కి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 36 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు, స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. పేమెంట్ మెథడ్ని బట్టి అది కూడా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. చుట్టూ కడీలు అద్దులు వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. అలాగే ఇందులో బోర్ కానీ వాటర్ కానీ ఏం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బోర్ వేసుకుంటే వాటర్ అనేది పడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది కదా, ఈ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషను, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే వాట్సాప్లో షేర్ చేయండి. మీరు వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన DEVA PROPERTIES YouTube ఛానల్లో మీ పోస్ట్ అంటే మీ వీడియోని పోస్ట్ చేసి మీ ప్లాట్ కానీ, ఇల్లు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా సరే ప్రాపర్టీని తొందరగా సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video friends.